మహేతాన్ వసవో రుద్రా ఆదిత్యా ఉపరిస్పృశం మోగ్రం చేత్తారమధిరాజమగ్రన్ అర్వాంచమింద్ర మమతా హవామహే యోగోజిద్ధనైరశ్వయేద్యः ఇమన్నా యజ్ఞం విహవేశస్వాస్య కుర్మో హరివో మేదినంద్వా. ట్రస్ట్ ఆధ్వర్యంలో మన గోశాలయంలో 30 గోమాతలు సంరక్షింపబడుతున్నాయి. 12 మంది వేద విద్యార్థులు ఇక్కడ వేదము నియమాధ్యయనం అంటే ఆచారంతో సంప్రదాయంతో కూడినటువంటి నిత్యము సంధ్యా అనుష్ఠానము, హోమము, అగ్నికార్యాదులతో నియమపూర్వకమైన సంప్రదాయబద్ధమైనటువంటి అధ్యయనం కొనసాగిస్తున్నారు. మన వేద పాఠశాలలో కృష్ణయజుర్వేదం, అలానే స్మార్తము, సంస్కృతము, శాస్త్రము కూడా బోధింపబడుతున్నాయి. అదేవిధంగా మన గోశాలయందు సాంబ సదాశివుడు, బ్రహ్మసూత్రం కలిగిన సాంబ సదాశివుడు, అలానే అమ్మవారు కూడా ఇక్కడ వేయించేసి ఉన్నారు. ప్రతి శాస్త్రపరమైనటువంటి కార్యకలాపాలన్నీ కూడా మన గోశాలయందు చెప్పబడుతున్నాయి. అలానే మన చీరాలని ఆధ్యాత్మిక పురిగా చేయాలి అంటే సనాతన ధర్మాన్ని ప్రచారం చేయాలి అనేటటువంటి సదుద్దేశంతో ఈ ట్రస్టు ప్రారంభింపబడి నడపబడుతోంది. సుమారుగా ఒక 15 మంది కార్యవర్గ సభ్యులు దీని యందు ఉండడము, ఇక్కడ అనేక ధార్మిక కార్యక్రమాలు చేయడము, సుమారుగా 10,000 మారేడు వృక్షాలు మన చీరాల్లో స్థాపన చేయాలి. కనీసము 108 మారేడు వృక్షాలు ఎక్కడైనా ఉన్నట్లయితే అది అపర కాశీగా చెప్పబడుతుంది శివపురాణం యందు. మన చీరాల్లో 10,000 మారేడు వృక్షాలు చేయాలి అనే సత్సంకల్పంతో ఇప్పటికి 400 మారేడు వృక్షాలు పంపిణీ చేయడం జరిగినది. అలాగే ఇక్కడ ప్రతి మాస శివరాత్రికి రుద్రహోమము, అదేవిధంగా బీదనారాయణ సేవ అనగా అప్పటికప్పుడు వెళ్ళి, అంటే ఎప్పుడో ముందు పెట్టుకోవడం కాకుండా రోడ్డు మీదకి వెళ్ళి ఆవు పాలు పితికినంతసేపు అతిథి కోసము దాత కోసము ఎదురు చూసి వారిని వేయించేసి కుల మత లింగ వయోభేదాలు లేకుండా వచ్చినటువంటి వాడు సాక్షాత్తు నారాయణమూర్తి అనేటటువంటి భావనతో వారిని అర్చిస్తారు. అంటే అందుగలడని ఇందులేనని సందేహం వలదు అని కేవలము మాటలకే పరిమితం కాకుండా దాన్ని ఆచరణ రూపంగా చేయాలనే ఉద్దేశంతో వారిని పిలిచి వారికి కేశవనామాదులతో అర్చించి వారికి మనం భోజనము, నూతన వస్త్రము కూడా సమర్పణ చేయడం అనేటటువంటి సంప్రదాయాన్ని ఇక్కడ ఆచరిస్తూ స్వయంగా 10 మంది చేత ఆచరింపజేయడం కూడా జరుగుతుంది. లుప్తమైపోతున్నటువంటి సనాతన ధర్మంలో సంప్రదాయబద్ధమైనటువంటి పండగలు, పర్వాలు, వాటి వెనక ఉండేటటువంటి సాంకేతికత, సైన్స్, విజ్ఞానము, ఆరోగ్యము, సామాజిక స్పృహ ఇవన్నీ కూడా ప్రచారం చేయడం అనేది ప్రధాన ఉద్దేశంగా ఇక్కడ చెప్పబడుతోంది. అదేవిధంగా భవిష్యత్తులో కనీసము 108 గోమాతలు, 108 విద్యార్థులు వేద విద్యార్థుల చేత కేవలము వేదమే కాకుండా ఎవరైనా ఆస్తికులు ఈ వేద ధర్మం యందు అలానే ఆస్తిక ధర్మం యందు ఆసక్తి కలిగిన వారు ఎవరైనా వస్తే వారికి మనము ఉచితంగా వేదము అలానే విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, సంధ్యావందనాదులన్నీ కూడా పాఠరూపంగా చెప్పడం జరుగుతుంది. మన చీరాల గౌతమి కాలేజ్ ప్రిన్సిపల్ గారు, కొంతమంది ప్రముఖులు ఒక ముగ్గురు నలుగురు ఇప్పటికీ రోజు మన వేద పాఠశాలకి వచ్చి వేద పాఠశాలలో చక్కగా విద్యార్థుల దగ్గర, అధ్యాపకుల దగ్గర వారు నేర్చుకోవడం ఇప్పటికి ప్రస్తుతంగా జరుగుతున్నటువంటి విషయం. అది ఇంకా ప్రచారం చేయాలి, ఆ సనాతన ధర్మాన్ని 10 మందిలోకి తీసుకెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో కేవలము మనుష్యులు వేరు, ధర్మం వేరు, దేవాలయాలు వేరు అనే భావన కాకుండా ప్రతి మనిషి జీవనంలో ఈ ధర్మం అనేది ఒక భాగమే. మన జీవనంలో మన దేహశుద్ధి అలానే సామాజిక సంపాదన ఇవన్నీ ఎట్లా అయితే ఒక్కొక్క సమయం వెచ్చించబడుతున్నాయో సనాతన ధర్మం కూడా ప్రతి మనిషి జీవన భాగము అనేటటువంటి ఉద్దేశం కూడా ఇక్కడ ఉంది. అలానే భవిష్యత్తులో కౌ అంబులెన్స్, మనుషులకు అంబులెన్సులు ఉన్నాయి, కానీ గోమాతలు రోడ్డు మీద ఏదైనా కారో లేకపోతే ఏదైనా గుద్ది ఏదైనా ఎముకలు ఇరిగితే కూడా ప్రస్తుత కాలంలో అది చేయడం చాలా కష్టతరమైపోతుంది. భవిష్యత్తులో కౌ అంబులెన్స్ ఏర్పాటు చేయాలని, ఎవరైనా ఆ అంబులెన్స్ మాకు ఫోన్ చేస్తే మా తరపున అంబులెన్స్ వెళ్ళి ఆ గోమాతల్ని తీసుకొచ్చి వాటిని పరిపూర్ణమైనటువంటి చికిత్స చేయడం, ఇలా కొన్ని విశేషాలు. అదేవిధంగా దీనికి శాశ్వతమైనటువంటి స్థలం లేదు, ఇది ప్రస్తుతానికి లీజుగా తీసుకొని నడిపిస్తున్నాము. కానీ దీనికి శాశ్వతమైనటువంటి ఒక స్థలం ఏర్పాటు చేసి ఆచంద్రార్కము దీనికి మూలధనం ఏర్పాటు చేసి ఆ మూలధనాన్ని కూడా ఎవరూ ముట్టుకోకుండా దాన్ని నియమ నిబంధనలు ఏర్పాటు చేస్తూ మూలధనం పైన వచ్చే వడ్డీతో మాత్రమే ఈ సంస్థ నిర్వహణ చేయాలి అని ప్రధానంగా ఇక్కడ చెప్పబడుతోంది. మన గోశాలలో 7 జాతుల గోమాతలు సంరక్షింపబడుతున్నాయి, అన్ని దేశీయమైనవి. వాటి నుండి వచ్చేటటువంటి పిడకల అమ్మకము, అంటే ఆ పిడకల అమ్మగా, ఆవు నెయ్యి అమ్మగా, ఇవన్నీ కూడా ఓ రూపాయి వస్తే అది వేద పాఠశాలకి, గోశాలకి వాటిని సంరక్షించబడతాయి. దీంట్లో ప్రధానంగా ఈరోజు దేశము ధర్మపరంగా కానీ ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి హిందువుకి కాదు కాదు భారతీయుడు ప్రతి ఒక్కరికి కూడా గర్వకారణము, ఆనందకారకము అయినటువంటి విషయం తెలియాలి అంటే దానికి ప్రధానమైనటువంటి రెండే రెండు నిమిషాలు వేదాశీర్వచనం చేయగానే తెలుస్తోంది కాల పరమాత్మ స్వరూపం. అయినప్పటికీ కూడా ఎందుకు ఇంత తాపత్రయపట్టము అంటే కనుక సనాతన ధర్మ వాహకులుగా ఉన్నవారు మన గోశాలకు రావటం మాకు అదృష్టం. అది మా ఆనందాన్ని మేము తెలియజేస్తాం. మళ్ళీ మిగతా ఎవరు వస్తే వారికి మేమేమి ఇంత ఆనందాన్ని ఇప్పటికిప్పుడు వారు తెలియజేశారు. పొద్దున వస్తే.
కుదరలేదు, ఇప్పుడు తెలియజేశారంటే పిల్లలందరినీ పరిగెత్తి ట్యూబులు తీసుకొచ్చారు. కారణం ఏంటంటే ధర్మాన్ని సంరక్షింపబడేటటువంటి సన్యాసులు, యతులు, అలానే పీఠాధిపతులు ఎట్లానో బీజేపీలో ఉండేటటువంటి నాయకుడు కూడా అలాంటి వాళ్ళే. నా ఉద్దేశం అంటే కేవలం ఆ విషయం కోసమే మేము మళ్ళీ రావడం, వేరే వాళ్ళు ఎందరో వస్తున్నా సరే మేము వచ్చేవాళ్ళం కాదు. అందుకని వారు ఇప్పుడు ఏదైతే పట్టపగ్గాలు వాటిని స్వీకరించారో అది శాశ్వతంగా నిలబడాలి. వారికి ఆ వేదమాత, గోమాత, భారతమాత యొక్క శక్తియుక్తులు వారికి రావాలి. ఆర్ఎస్ఎస్ ఇవన్నీ కూడా వారికి ఆ బలాన్ని చేకూర్చాలి. మరింత ధర్మాన్ని నేను ఒకటే చెప్తున్నామండి, మనం హోమం చేస్తుంటే అగ్నిదేవుడిని ప్రజ్వలింపజేయడానికి అన్ని వేస్తాం. అదేవిధంగా మోడీ గారిని ప్రజ్వలింపజేయడానికే ప్రతి మంత్రం ఉపయోగపడాలి. అప్పుడే ఆ అగ్ని విశేషంగా దావాగ్ని అయి అధర్మాన్ని, అన్ని అవైదికమైన ఖండనలన్నింటినీ కూడా పోగొడుతుంది అనేటటువంటి ఒక్క తాపత్రయంతో మాత్రమే ఇవన్నీ చేయటం తప్ప ఇంకొకరి ప్రయోజనం లేదు. కావున వేద ఆశీర్వచనం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
కదాచనస్తరీరసి నేంద్రసశ్చసి దాశుషే ఉపో మేన్ను మఘవన్ భూయ ఇన్ను ते దానం దేవస్య పుచ్యతే ఉపయామగృహీతోऽస్యాదిత్యేభ్యస్త్వా కదాచన ప్రయుచ్ఛస్యుభే విపాసి జన్మని తురీయాదిత్య సవనంత ఇంద్రియమాతస్థావమృతం దివి యజ్ఞో దేవానాం ప్రత్యేతి సుమ్నమాదిత్యాసో భవతా మృడయంతః ఆవోర్వాచే సుమతిర్వవృత్యాదగోశ్చిద్యా పరిపోరిత్తరావతు వివస్వాదిత్యైషతే సోమపీఠస్తేన మన్నస్వతేన తృప్య తృప్యాస్మతే ఈనారో యాదిత్యా వృష్టిస్తయా
అయ్యా, ఈ పశుపక్షాదులు, సమస్త ప్రాణులు, ప్రకృతి అన్నీ కూడా ధర్మంగా వెళ్ళాలి, ధర్మాన్ని మార్గంగా చేసుకొని వెళ్ళాలి అనేటటువంటి అర్థం కలిగినటువంటి వేదాశీర్వచనం.
ఓం యన్న వన్న వయ్యద్యన్న వమైదైన్న వయ్యద్యన్న వమైత న వమైదైన్న వన్న వమైతత్రదైన్న వన్న తత్ ఐ తత్తదై తన్నవనీతన్నవనీతత్తదై తన్నవనీతం తన్నవనీతన్నవనీతత్తన్నవనీతమభవదభవన్నవనీతం తత్తన్నవనీతమభవత్ నవనీతమభవదభవన్నవనీతం నవనీతమభవద్యద్యదభవన్నవనీతం నవనీతమభవద్యత్ నవనీతమితి నవనీతం అభవద్యద్యదభవదభవద్యదసర్పదసర్పద్యదభవదభవద్యదసర్పద్ యదసర్పదసర్పద్యద్యదసర్పత్తత్తదసర్పద్యద్యదసర్పత్తద్ అసర్పత్తత్తదసర్పదసర్పత్తత్సర్పిः సర్పిస్తదసర్పదసర్పత్తత్సర్పిः తత్సర్పిः సర్పిస్తత్తత్సర్పిరభవదభవత్సర్పిస్తత్తత్సర్పిరభవత్ సర్పిరభవదభవత్ సర్పిः సర్పిరభవద్యద్యదభవత్ సర్పిः సర్పిరభవద్యత్ అభవద్యద్యదభవదభవద్యదధ్రియతాధ్రియత యదభవదభవద్యదధ్రియత యదధ్రియతాధ్రియత యద్యదధ్రియత తత్తదధ్రియత యద్యదధ్రియత తద్ అధ్రియత తత్తదధ్రియతాధ్రియత తద్ఘృతం ఘృతం తదధ్రియతాధ్రియత శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. నిరంతరం వేదోక్త కర్మానుష్ఠాన యోగ్యతా ఫల సిద్ధిరస్తు. ధర్మ సంరక్షణాధికార ఫల సిద్ధిరస్తు. నిరంతరం భారత మాతా
మండల మండల ధరణీధర మండలాకండలస్య నిఖిల సురాసుర వందిత వరాహ క్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచలాంజనాచలాది పరిమాలాకులస్య నాథముఖబోధ నిధి గుణసాభరణ తత్పరిధి తత్పరిధి భక్తి గుణపూర్ణ శ్రీశైల పూర్ణ గుణ
సంబల బల పరుష గుణాపూర విభ్రమద తుంగ శృంగ గల జగన గంగా
సీమాదిక గుణరామానుజ మునిరామాంకిత భూమాశ్రయ సురధామాలయ వనరామాయత వనసీమా
విశంకర నిరంతర విజృంభిత భక్తిరస విఠలార్తాయ ప్రస్రవణ ధారాపూర విభ్రమద సలిల ఫల పరిణమః
మండితస్య కలివర్తమ మలమర్దన కలిలోద్యమ విలసద్యమ నియమాదిమ మునిక్షేమ నిజ సలిల సమర్జన నమర్జన నిఖిల పాపనాశన పాపనాశన తీర్థాభ్యాసితస్య మురారి సేవక జలాధి పీడిత నిరాత్రి జీవన నిరాశ భూసర వరాది సుందర కరాంగదౌషల కుమారతాకుతి కుమారతారక సమాపనోదిత ధనోనపాతిక మహాపదామయ పనోదిత సకల భువన వివిధ కుమార ధారాభిధాన తీర్థ ధరణితల గత సకల హతగలిన శుభలయ గత బహుళ వివిధ బల హతిచతుర రుచిరతల విలోకన మహాపాదక స్వామి పుష్కరణీ సమేతస్య బహుసంకట నరకావట పదదుక్కట కలిగంకట కలుషోద్భవ జనపాదక విధిపాదక రుచిపాదక కలహాదక కలసాహుతి కమలాలత శుభమర్చన ధనసజ్జన బలభరిణ నిరదురిత హరినిరత జనసతత నిరస్త నిరస్కర వేదీయ మానస నిరసంభుత విశంకర గదాహతీర్థ విభూషణస్య ధరణితల గత సకల హతగలిన శుభలలిల గత బహుళ వివిధ బల హతిచతుర రుచిరతర విలోకన మాత్ర వివిధ మహాపాదక స్వామి పుష్కరిణీ సమేతస్య శ్రీమతో వెంకటాచలస్య శిఖరిశేఖర మహాకల్పశాఖీ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. హర నమః పార్వతీపతయే. హర మహాదేవ హర.
పైన వేద భాష చదువుతున్నారు, PhD పైన. అంటే ఆన్లైన్లో లేదు, వ్యక్తిగతంగా చెప్తారు. మా గురుగారు నాకు ఫోన్ చేస్తాను. అలా ఇంకా అనేక ప్రాంతాల నుంచి వచ్చారండి. 12 మంది వేద విద్యార్థులు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతం. ఈ అబ్బాయి గుంటూరు నుంచి వచ్చాడు, ఈ అబ్బాయి చీరాల, ఇట్లా వివిధ రకాలైన ప్రవృత్తులు కలిగినటువంటి వారు అన్నీ వదిలిపెట్టి పూర్తిగా మన దగ్గరే సంరక్షింపబడతాం అన్నమాట.